అసెంబ్లీలో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే మాజీ మంత్రి జగదీష్ రెడ్డి దళిత స్పీకర్ను ఉద్దేశించి మాట్లాడిన మాటల్ని ఖండిస్తూ వేములవాడ అర్బన్ మండలం నందికమన్ వద్ద కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా జగదీష్ రెడ్డి దిష్టిబొమ్మను దహనం చేశారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ అర్బన్ మండల అధ్యక్షుడు పిల్లి కనకయ్య మాట్లాడుతూ అసెంబ్లీలో గవర్నర్ కు ధన్యవాదాలు తెలిపే కార్యక్రమంలో జగదీష్ రెడ్డి అహంకారపూరిత వ్యాఖ్యల్ని ఖండిస్తున్నామన్నారు. స్పీకర్ను ఉద్దేశించి హేళనగా మాట్లాడి స్పీకర్ కుర్చీని అవమానించిన జగదీష్ రెడ్డిని వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ నాయకులపై అసెంబ్లీలో గాని బయట గాని ఇష్టం వచ్చినట్లు మాట్లాడి సోషల్ మీడియాలో పెడితే సహించబోమని కాంగ్రెస్ కార్యకర్తలు వారికి తగిన బుద్ధి చెప్తారని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షుడు Erram Raju, market committee director Gurram Vidyasagar తో పాటు బీసీ, ఎస్సీ, మైనార్టీ సెల్ అధ్యక్షులు, గ్రామ శాఖ అధ్యక్షులు, అర్బన్ మండల నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
Jagadish Reddy down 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 down. Congress party Congress party జై కాంగ్రెస్ జై Congress. Down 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 down. Jagadish Reddy down down. Congress party Congress party జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ జై కాంగ్రెస్. జగదీష్ రెడ్డి జగదీష్ రెడ్డి జగదీష్ రెడ్డి KTR.
Assembly సమావేశాలలో గవర్నర్ ధన్యవాదాల కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే మాజీ మంత్రి జగదీష్ రెడ్డి గారు మరి ఎవరైతే స్పీకర్గా ప్రసాద్ దళిత అనే ఒకే ఉద్దేశంతో హేళనగా మాట్లాడుతూ ఆ కుర్చీకే కళంకం తీసుకొచ్చినటువంటి జగదీష్ రెడ్డి మాటలతో మరి ఒక దళిత నేతను పట్టుకొని ఇష్టం వచ్చినట్టుగా వారికి తోచిన విధంగా మాట్లాడి ఆ కుర్చీని అవమానించినందుకు వెంటనే ఆయనను సస్పెండ్ చేసి బర్తరఫ్ చేయాలని చెప్పి వేములవాడ అర్బన్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు మరి కమాన్ వద్ద వారి దిష్టిబొమ్మను తగలబెట్టడం జరిగినది. ముఖ్యంగా బీఆర్ఎస్ నాయకులు కేటీఆర్ కానీ, హరీష్ రావు గారు కానీ, వారి ఎమ్మెల్యేలు కానీ, అసెంబ్లీలో కానీ బయట కానీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడి తిట్ల పురాణంతో సోషల్ మీడియాలలో పెట్టి మరి అవమానపరిచే విధంగా, సిగ్గుపడే విధంగా ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. ఇట్లాంటి కార్యక్రమాలు ఎవరు చేసినా చట్ట ప్రకారంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వారికి తగిన బుద్ధి చెప్తారని చెప్పి తెలియజేస్తూ ఈరోజు మరి అందరం కలిసి మరి జగదీష్ రెడ్డి గారి దిష్టిబొమ్మ తగలబెట్టి వారిని వెంటనే బర్తరఫ్ చేయాలని చెప్పి వేములవాడ అర్బన్ కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేస్తా ఉన్నాం.